హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన ఛానల్లో నేను మొన్న టాప్స్ అవి తీసుకొచ్చాను కదా, దాన్ని ఫుల్ లెంత్ వీడియో అయితే డీటెయిల్గా చూపిస్తాను చూడండి. నేనైతే ఆన్లైన్ ఇంకా పెట్టలేదు, బట్ ఎప్పుడైనా ఇన్ ఫ్యూచర్ పెట్టొచ్చు మేబీ. ప్రస్తుతానికైతే టాప్స్ మాత్రమే చూపించాలని వీడియో అయితే చేస్తున్నాను. ఇదిగోండి, ఇది బటర్ఫ్లై టాప్. ఇది సేమ్ ఇన్స్టాగ్రామ్లో వచ్చిన టాపే, రెప్లికా అవ్వచ్చు మేబీ, కానీ కాస్ట్ అయితే చాలా తక్కువగా ఉంది, బిలో సెవెన్ హండ్రెడ్కే వచ్చేస్తుంది. ఇది స్ట్రైట్ కట్ టాప్, మధ్యలో అయితే చిప్ వర్క్ అయితే వచ్చింది. క్లాత్ అయితే కొంచెం లెనిన్ క్లాత్ అయితే వచ్చింది. నెక్స్ట్ టాప్ వచ్చేసి అంబ్రెల్లా ఫ్లేయర్ అయితే ఫుల్ అయితే వచ్చింది. అలాగే కాటన్, మధ్యలో కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఇచ్చారు. ఇందులో కూడా ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. అన్ని మిక్సింగ్ అయితే చూపిస్తాను ఈ వీడియోలో. వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. ఇది కూడా అంబ్రెల్లాయే, ఫుల్ ఫ్లవర్స్ వచ్చాయి, మధ్యలో కూడా కొంచెం చిప్ వర్క్ వచ్చింది. అలాగే అక్కడక్కడ చిప్స్ అయితే షైనింగ్ గా వచ్చింది. వీడియోలో అయితే సరిగ్గా కనిపించడం లేదు, బట్ చాలా బాగుంది టాప్ అయితే. ఇది వచ్చేసి బటర్ఫ్లైస్ వస్తున్నాయి ప్రింట్. అలాగే ఇది మొదటి టాప్, ఇది మామూలు టాప్ కాదు, సైడ్ జిప్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి పాప్కార్న్ టాప్స్ టైప్లోనే ఉంటుంది, బట్ మొత్తం కూడా థ్రెడ్ వర్క్ వచ్చింది. అలాగే మధ్యలో కూడా చిప్ వర్క్ వచ్చింది. టాప్ అయితే స్ట్రైట్ కట్ చాలా బాగుంది. ఇవి వచ్చేసి కాటన్ టాప్స్, ఇవి చాలా తక్కువ కాస్ట్, బిలో త్రీ హండ్రెడ్. సింపుల్గా ఉంటాయి, డైలీ వేర్కి అయిపోతాయని తీసుకొచ్చాను. ఈ టాప్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మధ్యలో ఎంబ్రాయిడరీ వచ్చింది, అలాగే క్లాత్ అయితే చాలా డీసెంట్గా ఉంది, అందుకోసమే నేను కూడా ఉంచుకున్నాను. ఇది అయితే స్ట్రైట్ కట్, ఇది కూడా బిలో త్రీ హండ్రెడే, చాలా బాగుంది. ఇది కూడా బిలో త్రీ హండ్రెడ్, ఇది కూడా స్ట్రైట్ కట్ కాటన్. మా సైడ్ కొంచెం అంత ప్రాఫిట్స్ అవన్నీ అన్నీ కొంచెం బిలోలో ఉంటాయి కాబట్టి అందరు కూడా బిలోలోనే తీసుకుంటారు కాబట్టి కొంచెం తక్కువ కాస్ట్లో తెస్తాము, అలాగే హై కాస్ట్లో కూడా తెస్తాము. ఇది కూడా స్ట్రైట్ కట్, ప్లెయినే వైట్ వచ్చింది, దాని మీద చిన్న వర్క్ అయితే వచ్చింది. ఇది స్ట్రై స్ట్రైట్ కట్టే, రేయాన్ మెటీరియల్, మధ్యలోనైతే ఫుల్ వర్క్ వచ్చింది, అలాగే థ్రెడ్ ఎంబ్రాయిడరీ కూడా వచ్చింది. ఇదైతే బెనారస్ టైప్, ఇది క్లాత్కి లైనింగ్ కూడా వచ్చింది, మధ్యలో ఎంబ్రాయిడరీ వచ్చింది, సైడ్న ట్యాగిల్స్ కూడా పెట్టారు. నెక్స్ట్ టాప్ వచ్చేసి ఇది అంబ్రెల్లా కట్, మళ్ళీ లిటిల్ హార్ట్స్ వచ్చాయి, మధ్యలో కూడా థ్రెడ్ ఎంబ్రాయిడరీ వచ్చింది. చాలా ఫ్యాబ్రిక్ అయితే బాగుంది. ఇది straight cut, below three hundred, ఇది సింపుల్గా ఉంది. ఇది అంబ్రెల్లా కట్, మధ్యలో ఎంబ్రాయిడరీ వచ్చింది, ఫుల్ కాటన్, అలాగే లీవ్స్ కూడా ఉన్నాయి. చాలా అంటే బాగుంది.
చాలా బాగుంది. ఇప్పుడు నెక్స్ట్ ఒక టాప్ అయితే చూపిస్తాను. ఇదైతే సింపుల్ గా సూపర్ గా ఉంది. బ్లాక్ మీద ఫ్లవర్ ఫ్లోరల్ ప్రింట్ వచ్చి చాలా అంటే చాలా బాగుంది. ఇవి రెండు టాప్స్ కూడా బిలో త్రీ హండ్రెడ్, చాలా బాగున్నాయి, సింపుల్ గా ఉన్నాయి, డైలీ వేర్కి అయితే అయిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి త్రీ పీస్ సెట్. ఇది సింపుల్ గా చాలా ఎలిగెంట్ లుక్ అయితే వస్తుంది ఈ టాప్. అలాగే ప్యాంటు చున్నీ కూడా బాగుంది. టాప్ కి మీద చిన్న మిర్రర్స్ అయితే ఉన్నాయి, అలాగే ప్యాంట్ కూడా బాగుంది, చున్నీ కూడా డబల్ షేడ్ వచ్చింది, సింపుల్ గా కూడా చాలా బాగుంటుంది.
ఇంకో త్రీ పీస్ సెట్ వచ్చేసి, ఈ త్రీ పీస్ సెట్ ముందు చూపించిన దానికన్నా కొంచెం ఫ్యాబ్రిక్ డిఫరెన్స్ కూడా ఎక్కువ ఉంటది. క్వాలిటీ అయితే హై క్వాలిటీ వస్తుంది. అలాగే నెక్ దగ్గర థ్రెడ్ ఎంబ్రాయిడరీ వచ్చింది.
ఉంది.
అలాగే ఫ్లోరల్ ప్రింట్స్ వచ్చాయి. ఫ్యాంట్ కూడా బాగుంది, ప్లాజో ఇది. అండ్ చున్నీ ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా స్మూత్ గా ఉంటుంది.
కలర్
కలర్ వచ్చేసి మస్టర్డ్ ఎల్లో. నేనైతే ఈ డ్రెస్ అయితే ట్రై చేసి చూసాను, నాకైతే బాగా సూట్ అయింది. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఇది కూడా ఇంకో త్రీ పీస్ సెట్. ఆన్లైన్ లో చాలా దగ్గరలో దొరుకుతుంది, కానీ నేనైతే కాటన్ ఫ్యాబ్రిక్ తీసుకొచ్చాను. మధ్యలో మిర్రర్స్ అయితే వచ్చాయి, అలాగే టాజిల్స్ కూడా వచ్చాయి. ప్యాంట్ కూడా ప్లాజో టైప్ వచ్చింది. చున్నీ మాత్రం నాకు చాలా అంటే చాలా నచ్చేసింది అసలు. చున్నీ క్వాలిటీ బాగుంది, అలాగే చున్నీ స్టైల్ కూడా చాలా బాగుంది. బార్డర్స్ కూడా వచ్చాయి. సింపుల్ గా సూపర్ గా ఉంటది ఈ డ్రెస్ అయితే. ఇది వైట్ టాప్, మధ్యలో చిప్స్ వర్క్ అయితే వచ్చింది, టాజిల్స్ కూడా వచ్చాయి. ఈ టాప్ వచ్చేసి రేయాన్ మెటీరియల్, కానీ క్లాత్ బాగుంది. అలాగే మధ్యలో మిర్రర్స్ అయితే ఉన్నాయి, ఫ్లవర్స్ కూడా ఉన్నాయి. టాప్ అంతా బాగుంది. ఈ టాప్ చాలా నచ్చింది నాకు. బ్లూ కలర్ మీద గ్రీన్ కలర్ లో చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే ఉన్నాయి. అది కూడా థ్రెడ్ ఎంబ్రాయిడరీ సింపుల్ గా ఉంది. ఈ టాప్ వచ్చేసి టిష్యూ ఫ్యాబ్రిక్ ఇది. మధ్యలోని చిన్న థ్రెడ్ ఎంబ్రాయిడరీ వచ్చింది, ఫ్లవర్స్ వచ్చాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా చిన్న సింపుల్ గా త్రీ పీస్ సెట్ ఇది. సింపుల్ గా ఉంటుంది, లుక్ మాత్రం బాగుంటుంది. అండ్ ఇప్పుడు నెక్స్ట్ టాప్ వచ్చేసి గ్రే కలర్ ఇది. టాప్ కి మీదన కాలర్ వస్తుంది, అలాగే అలాగా గోల్డ్ కలర్ ప్రింట్ అయితే ఉంది. టాప్ సింపుల్ గా సూపర్ గా ఉంది. ఇది లాస్ట్ టాప్, అంబ్రెల్లా కట్ వచ్చింది, మధ్యలోని చిప్ వర్క్ అయితే వచ్చింది. అదైతే వీడియోలో కనిపించడం లేదు. టాప్ మాత్రం స్మూత్ గా ఉంది, చాలా బాగుంది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతే వీడియో. Bye bye.